దర్శనం.
శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. ఆదిశంకర భగవత్పాదుల వారు ఈ దేశంలో జన్మించినటువంటి ఒక మహోత్కృష్టమైన దార్శనికుడు. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క అవతార స్వరూపులు. ఒక కాలంలో మన దేశంలో ధర్మం చాలా క్షీణించిపోయిన సమయంలో దేవతల ప్రార్థన మేరకు ఆ పరమేశ్వరుడు ఆది శంకరాచార్యుల వారి రూపంలో అవతారం చేయటం జరిగింది. ఆయన కేరళ దేశంలో కాలటి అనే గ్రామంలో అవతరించారు. కేవలం చిరు వయస్సుననే సకల వేదశాస్త్రములను ఆపోసన పట్టారు. కేవలం ఎనిమిది సంవత్సరముల వయస్సులో సన్యాసం తీసుకున్నారు. పదహారేళ్లు వచ్చే లోపల అనేకమైనటువంటి గ్రంథాలను రాశారు. కేవలం ముప్పై రెండు వయస్సు వచ్చే లోపల యావత్ భారతంలోనూ మూడు మార్లు సంచరించి జనులకు ధర్మప్రబోధం చేసి అపారమైనటువంటి లోకోపకారం చేశారు. అటువంటి వ్యక్తిత్వాన్ని అన్యత్ర ఎక్కడా మనం చూడలేం. అందువలననే ఆయనను మనం పరమ ఆరాధ్యుడిగా, పరమ పూజ్యుడిగా సేవించుకుంటున్నాం. ఆయన యొక్క పవిత్రమైన నామాన్ని అత్యంత భక్తితో ఉచ్చరిస్తున్నాం. ఆయన అనేకమైనటువంటి గ్రంథాలు వ్రాసి లోకానికి అనేకమైన సదుపదేశాలు చేశారు. ఈ విధంగా మీరు ఉండండి, అందరూ క్షేమంగా ఉంటారు. అందరికీ సన్మార్గాన్ని తెలిపారు.
అందరినీ భగవంతుడి యొక్క కృపాపాత్రులను చేయడానికి గాను ఆయన కృషి చేశారు. ఆయన చేసినటువంటి ఉపదేశాలు ఒకటి కాదు, రెండు కాదు, కోకొల్లలు. వాట్లల్లో ఏ ఒక్కటైనా మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనం ఆచరించామనంటే మనం ఎంతో మంచిని పొందుతాం, ఎంతో శ్రేయస్సును పొందుతాం. ఆయన ఒకచోట చెప్పారు, నాయనలారా, మొట్టమొదట మీ యొక్క అహంకారాన్ని దూరం చేసుకోండి. మా కురు ధన జన యౌవన గర్వం. మనిషికి అహంకారం అనేది అనేక కారణాల నుంచి వస్తుంది. కొంతమందికి తాను గొప్ప శ్రీమంతుణ్ణి అనే అహంకారం, కొంతమందికి తాను పెద్ద పండితుణ్ణి అనే అహంకారం, కొంతమందికి తాను మహాబలశాలిని అనే అహంకారం. ఈ విధంగా అనేక కారణాల వల్ల మనిషికి అహంకారం అనేది వస్తుంది. ఈ అహంకారం వచ్చిన వాడు తప్పుడు పనులు చేస్తాడు. రావణాసురుడు సీతాపహరణ ఎలా చేశాడు? వాడి యొక్క అహంకారం, నన్ను ఎవడు ఏం చేయగలుగుతాడు, నేను మూడు లోకాల్ని శాసించగలిగిన వాణ్ణి, నన్ను ఎవ్వడూ ఏం చేయలేడు అని వాడు సీతాపహరణం అనే మహా అపరాధం చేశాడు. ఎంతోమంది రావణాసురుడికి బుద్ధి చెప్పారు. వాడి మాతామహుడు కూడా, రావణాసురుడి యొక్క మాతామహుడు, తల్లి యొక్క తండ్రి మాల్యవంతుడు కూడా బుద్ధి చెప్పాడు. నాయనా, చాలా పొరపాటు చేశావు, ఆ పని చేయవాకు, పోవయ్యా, నీకు తెలియదు, నన్ను ఎవడేం చేస్తాడు. హనుమంతుడు వచ్చి చెప్పాడు, రావణ చాలా తప్పుపడ్డావు, పోరా, నీకేం తెలుసు అన్నాడు. అంగదుడు వచ్చి చెప్పాడు, అయ్యా చాలా పొరపాటు పడుతున్నావు, పోరా, నీకేం తెలుసు. ఆ అహంకారం అనేటటువంటిది వాడి యొక్క కళ్ళు కప్పింది, వాడితో తప్పుడు పనులు చేయించింది, చివరికి సర్వనాశం అయిపోయినాడు. అప్పుడు పశ్చాత్తాపడు ఏం ప్రయోజనం? నేను ఆ పని చేయరాదుగా ఉండే అని చివరికి అనుకుంటే ఏం ప్రయోజనం? ఆరంభంలోనే వివేకం తెచ్చుకొని అథవా పెద్దవాళ్ళు చెప్పినటువంటి వివేకపు మాటలు విని వాడు గనక ఆ పని చేయకుండా ఉన్నట్టయితే, అథవా సీతమ్మవారిని రాముల వారికి తీసుకెళ్ళి సమర్పించి ఉన్నట్టయితే వాడు నాశనం అయ్యేవాడు కాదు. వీటన్నిటికీ మూల కారణం ఏమిటంటే వాడికి ఉన్నటువంటి అహంకారం. నన్ను ఎవ్వడూ ఏమీ చెయ్యలేడు, నేను ఏమైనా చేయగలను అనేటటువంటి అహంకారం. దీనివల్ల మనకేం తెలుస్తున్నది అని అంటే, అహంకారం మనిషి యొక్క పతనానికి కారణం.
ఆ అహంకారం అనేది దూరం కావాలి. మనం అనుకుంటున్నాం నేను చాలా శ్రీమంతుణ్ణి, నేను ఏమన్నా చేయగలుగుతా అని. మనకంటే ఎంతమంది శ్రీమంతులు లేరు, వాళ్ళ ముందర మనది ఏమిటి? మనం అనుకుంటున్నాం నేను చాలా పెద్ద పండితుడిని అని, నాకంటే పెద్ద పండితులు లేరా? వాళ్ళ ఎదురుగా నేనేం మహామనిషిని? మనం నేను మహాబలశాలి, నేను నీకంటే బలశాలులు ఉన్నారు, వాళ్ళ ముందు నీదేం బలం? కాబట్టి దేన్ని చూచి మనం అహంకారపడకూడదు. శాస్త్రంలో ఒక మాట చెప్పారు, నిజంగా భగవంతుడికి ఎవడు ఇష్టమైనటువంటి వాడు అని అంటే ఎవడైతే ఏమాత్రం అహంకారం పిసరంత కూడా ఎవడిలో లేదో, తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున అమానినా మానదేన సేవనీయ సదా హరి. ఆ భగవంతుడికి ఇష్టమైన వాడు ఎవడు అని అంటే ఎవడైతే లవలేశం కూడా అహంకారం లేకుండా ఉంటాడో, ఎవడైతే సదా ఓర్పుతో ఉంటాడో, ఎవళ్ళు ఏం చేసినా దానికి ప్రతీకారం చెయ్యకుండా కేవలం సహనంతో ఓర్పుతో ఉంటాడో వాడు భగవంతుడికి ఇష్టమైన వాడు. అందువల్ల భగవత్పాద శంకరుల వారు మనం చెప్పిన మొట్టమొదటి మాట, మాకురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం. ఈ దేన్ని చూచి నువ్వు అహంకారపడొద్దు, ఇవన్నీ ఏవి శాశ్వతమైనవి కాదు. నువ్వు నేను మహాశ్రీమంతుడిని అనుకుంటున్నావు, ఈ ఐశ్వర్యం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవడికి తెలుసు? ఎంతోమందిని మనం చూస్తూనే ఉన్నాం. ఒక కాలంలో మహా ఐశ్వర్యవంతులుగా పెరిగిన వాళ్ళు, మెరిగిన వాళ్ళు తర్వాత ఐపీ పడేసి సామాన్యులుగా తిరగడం మనం చూడటం లేదా? వాళ్ళని చూస్తే మనకు చాలా జాలేస్తుంది. ఈ మనిషి ఒక కాలంలో ఎలా వెలి మెరిగాడనంటే బాబు, ఆయన్ను పట్టపగ్గాలు ఉండేవి కాదు, పాపం ఇవాళ రోజున అంతా కోల్పోయి సామాన్య మనిషిగా తిరుగుతున్నాడు అని మనమే అనుకుంటూ ఉంటాం. మరి ఏమైంది ఆ శ్రీమంతికి? ఆ ఐశ్వర్యం ఏమైంది? కాబట్టి ఇది ఏదీ శాశ్వతమైంది కాదు. శాశ్వతమైనది ఒకటే, భగవంతుడి యొక్క అనుగ్రహం.
భగవద్ అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వాడి యొక్క జీవనం ఉత్తమంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. కేవలం మన యొక్క ఐశ్వర్యాన్ని నమ్ముకొని, మన పాండిత్యాన్ని నమ్ముకొని, మన యొక్క శారీరకమైన బలాన్ని నమ్ముకొని మనం విచ్చలవిడిగా ప్రవర్తించామనంటే అది చివరికి మనకు పతనానికి కారణమవుతుంది. కాబట్టి వీటిని వేటిని నమ్ముకొని మనం విచ్చలవిడిగా ప్రవర్తించరాదు. మన యొక్క ప్రవర్తన అత్యంత వినయంతో కూడి ఉండాలి. కాబట్టి మొదటి మాట చెప్పారు భగవత్పాదుల వారు, మాకురు ధనజన యౌవన గర్వం అని. తర్వాత ఇంకో మాట అన్నారు ఆయన, నువ్వు ఎల్లప్పుడూ కూడా సత్పురుషుల సహవాసంలో ఉండు, మంచి మనుషుల సహవాసంలో ఉండు. ఎవరు మంచి మనుషులు అంటే ఎవరైతే ఎప్పుడు ఇంకొకళ్ళ యొక్క మంచిని కోరుతారో, ఎవరైతే ఎప్పుడూ స్వప్నంలో కూడా ఇంకోటికి చెడు అనేదాన్ని కోరరో, ఎవరు ఇంకోళ్ళు ఉంటే మంచి గుణాన్నే చూస్తారో వాళ్ళు సత్పురుషులు. లోకంలో మంచి చెడు అనేవి సర్వత్రా ఉన్నాయి. ఏ ఒక్క మనిషి నూటికి నూరు మంచివాడు అని చెప్పడానికి వీల్లేదు, నూటికి నూరు చెడ్డవాడు అని చెప్పడానికి వీల్లేదు. మంచి చెడు ప్రతి వాళ్ళు ఉన్నాయి. మనం ఏం చెయ్యాలి? వాళ్ళు ఉంటే మంచి ఏదైతే ఉందో దాన్ని గ్రహించాలి, చెడు ఏదైతే ఉందో దాన్ని ఉపేక్షించాలి. కానీ మనుషుల తత్వం ఎలా ఉంది అని అంటే, వాడిలో తొంభై పర్సెంట్ మంచి ఉన్నా దాన్ని చూడడు, ఏదో పది పర్సెంట్ చెడు ఉంటే దాన్నే వేలెత్తి చూపిస్తూ ఉంటాడు. అది మనిషి యొక్క స్వభావం. కానీ సత్పురుషుల స్వభావం అది కాదు. వాడిలో పది పర్సెంట్ మంచి ఉన్నా దాన్నే వాళ్ళు గ్రహిస్తారు, తొంభై పర్సెంట్ చెడు ఉన్నా దాన్ని ఉపేక్ష చేస్తారు. అటువంటి వాళ్ళు సత్పురుషులు. అట్టి సత్పురుషుల సహవాసం నువ్వు వచ్చి నువ్వు కూడా అలాగే అవుతావు. మనిషి ఎవరి సహవాసంలో ఉంటాడో వాళ్ళ స్వభావం మనిషికి వస్తుంది. నువ్వు సత్పురుషుల సహవాసం చేశావంటే నువ్వు కూడా అదే మాదిరి అవుతావు. కాబట్టి నేయం సజ్జన సంగే చిత్తం, సత్పురుషుల సహవాసంలో ఉండు, నువ్వు కూడా సత్పురుషుడి అవ్వు అవ్వాలి, అప్పుడే నీ యొక్క జీవనం పవిత్రమవుతుంది అన్నారు. అలాగే మరొక మాట ఆయన సెలవిచ్చింది ఏమిటి అని అంటే, గేయం గీతా నామ సహస్రం, భగవంతుడి యొక్క నామాన్ని జపించు, భగవంతుడి యొక్క ముఖారవిందం నుంచి వెలువడినటువంటి భగవద్గీతను ఏ కొద్దైనా పారాయణ చేయి.
మన యొక్క జీవితంలో సమయం అనేది చాలా అమూల్యమైనటువంటి. మనం ఇంక ఏ పదార్థం పోగొట్టుకున్నా దాన్ని మళ్ళీ పొందొచ్చు, కానీ సమయం మటుకు పోయింది అని అంటే అది మటుకు మెడక రాదు. మనకు వందేళ్ళు ఆయుస్సు ఉన్నది అనుకోండి, ఒకరోజు గడిచింది అంటే అది గడిచినట్టే. ఇంకా మనకు తొంభై తొమ్మిది ఏళ్ళ పదకొండు మాసాల ఇరవై తొమ్మిది రోజులే మన ఆయుష్. ఆ ఒకరోజు పోయింది కాబట్టి పోయిన సమయం మటుకు మళ్ళీ మనకు దక్కదు. మిగతా ఏ పదార్థమైనా పోయిందాన్ని మనం సంపాదించవచ్చు. అందువల్ల అత్యమూల్యమైనటువంటి సమయం, ఈ సమయాన్ని వ్యర్థం చేయాలి. సమయాన్ని వ్యర్థం చేశావంటే నువ్వు చాలా తప్పు పని చేసినట్టు అవుతుంది. అటువంటి తప్పు చేయవాకు. ఇంకో విషయం, మనిషి జన్మ చాలా అపురూపమైనటువంటిది. లోకంలో ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ఆ ప్రాణులు ఏం చేయడానికి వీలవుతుంది? అవి ఏమి ఒక ధర్మానుష్ఠానం చేయడానికి వీలవుతుందా? దేవుడి పూజ చేయడానికి వీలవుతుందా? మంచి మాటలు చెప్పడానికి వీలవుతుందా? పుస్తకాలు చూడటానికి వీలవుతుందా? ఏం వాటి వల్ల ఏమవుతుంది? ఏమీ కాదు. కానీ మనిషి అలా కాదు. ధర్మాన్ని ఆచరించగలడు, సద్గ్రంథములను చదవగలడు, సద్విషయములను వినగలడు, భగవంతుడిని దర్శనం చేయగలడు, నామాన్ని ఉచ్చరించగలడు. ఈ శక్తి అంతా మనిషికి మాత్రం ఉన్నది. ఈ శక్తిని వ్యర్థపరుచుకోవద్దు అన్నారు శంకరు. నీకు మిగతా ఏ ప్రాణులకు లేని శక్తి ఉన్నది, శక్తిని వ్యర్థపరుచుకోవాలి. ఈ శక్తిని సార్థకపరుచుకో. నీకు నోరు ఉన్నది ఎందుకు? అబద్ధాలు చెప్పడానికి కాదు, ఇంకోటిని నిందించడానికి కాదు, ఇంకోటి చాడీలు చెప్పడానికి కాదు, భగవంతుడి నామోచ్చారణానికి. నీ యొక్క వాక్కు భగవన్ నామోచ్చారణలో వినియోగం చేసుకో, ఇంకోటిని నిందించడానికి వినియోగం చేయవ. నీ యొక్క కాళ్ళు ఉన్నాయి భగవదాలయానికి వెళ్ళటానికి, ఆ కాళ్లను భగవదాలయానికి వెళ్ళటానికి ఉపయోగించుకో. నీ యొక్క కన్నులను ఆ భగవద్ దర్శనానికి ఉపయోగించు. నీ చేతులను భగవంతుడి పూజకు ఉపయోగించు. నీకు ఉన్నటువంటి ఈ సకల ఇంద్రియములను భగవత్ సేవలో వినియోగించుకో. దానివల్ల నువ్వు సుఖపడతావు. నీకు ఇహంలోనూ పరంలోనూ, ఈ జన్మలో మాత్రం కాదు, వచ్చే జన్మలో కూడా నీకు మంచిదవుతుంది. మనకందరికీ ఆ ఆశ అనేది ఉన్నది. నాకు ఏ జన్మ వచ్చినా నేను సుఖంగా ఉండాలి, ఏ జన్మలో కూడా నాకు దుఃఖం రాకూడదనే ఆశ మటుకు మనకున్నది. ఆ ఆశ నెరవేరాలి అంటే ఇదిగో ఇదొక్కటే మార్గం. నీ సమయాన్ని వ్యర్థపరచక నీ సకలేంద్రియములను భగవత్ సేవలో వినియోగిస్తూ ఎవణ్ణి నిందించక నీ యొక్క ఆత్మోద్ధారాన్ని కృషి చేసుకో. మనం ఇంకోళ్ళని నింద చేయటం వల్ల మనకు ఏం లాభిస్తుంది? మనకేమీ లాభించదు. ఇంకోళ్ళను మనం నింద చేయకూడదు, ఇంకోళ్ళను మనం ఎగతాళి చేయకూడదు. మన యొక్క ఆత్మోద్ధారానికి కావలసిన కృషిని మనం చేసుకోవాలి. అందువల్ల ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుడి యొక్క సేవలో నీ యొక్క ఈ అమూల్యమైన సమయాన్ని వినియోగించు. సత్పురుషుల సహవాసంలో ఉండు. అలాగే అహంకారాన్ని మాత్రం దరిచేరనీయవద్దు. ఈ విధంగా నువ్వు నీ జీవనాన్ని జరిపావనంటే నీ యొక్క జీవనం పరమ పవిత్రమవుతుంది. నీ వల్ల పది మందికి ఉపకారం అవుతుంది. నీ వల్ల నీ ఆత్మోద్ధారం అవుతుంది. భగవంతుడు గీతలో ఒక మాట చెప్పాడు, మనిషికి శత్రువు ఎవరు, మిత్రుడు ఎవడు అనే ప్రశ్నకు నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే మిత్రుడివి అన్నారు. ఎలాగా? నాకు నేను ఎలా శత్రువును అని అంటే, ఎప్పుడైతే నీలో అహంకారం వచ్చి నువ్వు తప్పు పనులు చేస్తావో ఆ తప్పు పనుల వల్ల నువ్వే దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దుఃఖాన్ని అనుభవించడానికి నువ్వే కారణమైనావు. ఎప్పుడైతే నువ్వు వివేకం తెచ్చుకొని ధర్మాన్ని ఆచరించావో దానివల్ల నీకు సుఖం కలుగుతుంది. కాబట్టి నీ సుఖం కలగడానికి కూడా నువ్వే కారణమైనావు. కాబట్టి నీకు నువ్వే మిత్రుడివి, నీకు నువ్వే శత్రువు. బయట వాళ్ళు ఎవరినో శత్రువులు మిత్రులు అనుకోవద్దు. నిన్ను నువ్వు సరైన దారిలో పెట్టుకున్నావంటే నీకు నువ్వు మిత్రుడివి. నువ్వు తప్పుదారిన పోయినావంటే నీకు నువ్వే శత్రువువి. కాబట్టి ఎప్పుడూ నీకు నువ్వు శత్రువు కావద్దు, నీకు నువ్వు మిత్రుడు కా. ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా సరైన దారిలో వెళ్ళామనంటే ఎన్నటికీ మనకు చ్యుతి అనేది రాదు. మనం ఎప్పుడు తప్పుటడుగులు వేసాము, తప్పుదారిన పోయినాము, అప్పుడు మనకు సకల అనర్థాలకు కారణమవుతుంది. కాబట్టి ఆ తప్పుదారి అంటే అర్థం ఏమిటి? అధర్మాన్ని ఆచరించడం, పాపములను ఆచరించడం, అదే తప్పుదారిన పడటం. సరైన దారి అని అంటే పుణ్యాన్ని ఆచరించడం, ధర్మాన్ని ఆచరించడం, అదే సరైన దారి. మనం ఈ విధంగా తప్పుదారిన పడకుండా సరైన దారిలో పోయినాము అని అంటే మనకు ఎన్నటికీ చ్యుతి ఉండదు, మనకు ఇహంలోనూ పరంలోనూ సుఖం లభిస్తుంది.
ఇటువంటి ఉపదేశములను ఆదిశంకరుల వారు మనకు విశేషంగా చేశారు. వాటిని మనం మననం చెయ్యాలి, అదేవిధంగా ఆచరణ చెయ్యాలి. ఎప్పుడైతే మన ఆచరణ ఆ విధంగా ఉంటుందో అప్పుడు మనం సుఖంగా ఉండగలుగుతాం, మన వల్ల అన్యులకు కూడా ఉపకారం జరుగుతుంది. ఈ విధమైనటువంటి మహోపదేశాన్ని చేసి లోకానికి మహోపకారం చేసినటువంటి ఆ ఆదిశంకరుల వారు మనకు సదా స్మరణీయులు, మనకు సదా వందనీయులు, మనకు పరమ ఆరాధనీయులు. ఆ మహానుభావులు ఈ విధంగా ధర్మ ప్రబోధం చేసి ఈ ధర్మ ప్రబోధం ఎల్లకాలం జరగాలనే దృష్టితో నాలుగు పీఠాలు స్థాపించారు. అందులో తమ దక్షిణామ్నాయ పీఠం శృంగేరి క్షేత్రంలో స్థాపించారు. ఆ శృంగేరిలో ఆ పీఠాన్ని ఏర్పరిచి ఈ పీఠంలో ఉండే పీఠాధిపతులు దేశ సంచారం చేస్తూ లోకానికి ధర్మ ప్రబోధం చేస్తూ అందరికీ ఆశీర్వాదం చేస్తూ ఆ శారదా చంద్రమౌళీశ్వరును ఆరాధించి తద్వారా లోకక్షేమాన్ని కోరుతూ ఉండాలి అని చెప్పేసి కట్టడి చేశారు. వారి యొక్క ఆజ్ఞను మేము శిరసా పాటిస్తూ ఈ సంచ సంచారం అనేది చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో నేను శ్రీశైల క్షేత్రానికి వెళుతూ ఇక్కడ మార్కాపురానికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి పరమ సంతోషం చెందాను. పరమ సంతోషంతో మీకు ఆశీర్వదిస్తున్నాను. ఆ శారదా చంద్రమౌళీశ్వరులు మిమ్ము సదాకాలం కాపాడుదురుగాక, మీకు సదా ధర్మ మార్గంలో నడిచేటటువంటి ప్రేరణను ఇత్తురుగాక, మీ మనస్సులో సదా ధర్మము వైపే ఉండుగాక, అధర్మం వైపు మీ మనస్సులు పోకుండుగాక, దానివల్ల మీకు క్షేమముగాక అని చెబుతూ ఈ గ్రామంలో ఉండే సమస్త ప్రజానీకం సకల క్షేమములను పొందుదురుగాక. ఇక్కడి ఆరాధ్య దైవమైనటువంటి చెన్నకేశ్వర స్వామి మీకందరికీ సకల క్షేమములను అనుగ్రహించుగాక అని చెబుతూ ఈ మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
దర్శనం.